హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Suhasini. Welcome to Sanatana Pooja Suhanand family. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మీకు ఇంతకుముందు కూడా నేను నా లిటిల్ గార్డెన్లో ఉండే వంకాయ మొక్కలు చూపించాను కదండి. ఇవైతే కుండీలో వేసిన వంకాయ మొక్కలు. వీటికైతే సరిగా కాయలు అయితే ప్రస్తుతానికి కాయలేదు. ఎందుకంటే నేను వాటికి ఎరువులు కూడా సరిగా వేయలేదండి. నేను కింద వేసిన మొక్క అయితే దానికి ఎరువులు సరిగా వేయకపోయినా కూడా చాలా బాగా కాయలు కాసిందండి. చాలా రోజుల తర్వాత మా బుజ్జి గార్డెన్లో ఉండే వంకాయ చెట్టుని చూపిస్తున్నానండి. యాక్చువల్గా దీనికి ఇన్ని కాయలు ఉన్నాయని కూడా నాకు తెలియదు, మా మదరు చూపించారండి. దీన్ని ఈ మధ్య నేనైతే తోటలోకి అయితే వెళ్ళనే లేదు. చూడండి ఎన్ని కాయలు కాస్తున్నాయి చూడండి. ఇదైతే వీడియో తీసి చాలా రోజులు అయిందండి. చాలా రోజులంటే దగ్గర దగ్గర ఒక 15 డేస్ అయింది. ఇది ఈ కాయలు కొంచెం పెద్దవి కూడా అయిపోయాయి. అయిన తర్వాత కోసేసాను. దాన్ని కూడా ఇక్కడే యాడ్ చేస్తాను చూడండి. మనకి ఏమైనా కానీ భూమిలో వేసిన దానికి కుండీలో వేసిన దానికి చాలా తేడా ఉంటుందండి. కుండీలో వేసినటివి మనం ఎరువులు ఇస్తూ ఉంటేనే అవి ఈల్డింగ్ బాగుంటుంది, అంటే కాపు బాగా వస్తుందండి. కింద భూమిలో వేసింది అలా కాదు, మనము ఎరువులు ఇచ్చినా ఇవ్వకపోయినా కానీ మట్టి బాగుంటే చాలా బాగా వస్తాయండి. ఈ కాయలు అయితే చాలా పెద్దగా అవుతాయి, దాంతోపాటు చాలా లేతగా ఉంటాయండి. ఎంత పెద్దగా అయినా కానీ కుండీలో వేసినా కూడా బాగానే వస్తాయండి. కాకపోతే వాటికి మనం అప్పుడప్పుడు కిచెన్ వేస్ట్, ఆవు పేడ ఇట్లాంటి ఎరువులు వేస్తూ ఉంటే వస్తాయండి. నేను ఇంతకుముందు చూపించాను కదా, కుండీలో వేసినా కూడా ఒకే కొమ్మకి 2-3 కాయలు కూడా ఉన్నాయండి. కాకపోతే ఈ మధ్య ఎరువులు వేయలేదని చెప్పాను కదా, అందుకని వాటికి కాపు తగ్గింది. మనకి ఇంటి దగ్గర కాస్త ప్లేస్ ఉన్నా కానీ, లేదంటే చిన్న చిన్న కుండీలు పెట్టుకునే ప్లేస్ ఉన్నా కానీ, ఇట్లా మనము ఏదో 1-2 వంకాయ చెట్లు పెంచుకున్నా కానీ మనకి అప్పుడప్పుడు అంటే ఏదైనా ఎమర్జెన్సీగా కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇట్లా చెట్లో ఉండే 1-2 కాయలతో కూడా మనం కర్రీ చేసేసుకోవచ్చండి. నేనైతే అలానే చేస్తూ ఉంటాను. అక్కడక్కడ ఆకుకూర గింజలు పోస్తుంటాను. మునగాకు చెట్లు ఉంటాయి కదండి, అవైతే నేను కుండీలోనే వేశాను. అయితే అవి పెద్దవైతే కాలేదండి, చిన్న చిన్నవిగానే ఉన్నాయి. ఎప్పుడైనా ఆకుకూర పప్పు అలా చేయాలన్నప్పుడు ఇది పనుగంటాకండి. అన్ని ఆకులు కట్ చేసుకుంటాను, అంటే పనుగంటాకు కూడా కట్ చేసుకుంటాను పప్పులో వేయడానికి. కొంచెం పొనగంటాకు, మునగాకు, తర్వాత చుక్కాకు, పాలాకు, చిర్రాకు, ఏ ఆకుకూరలు అయితే నేను చల్లుకుని ఉంటానో అవన్నీ కట్ చేసుకుంటానండి. మా జామ చెట్టు ఇదైతే కుండీలో ఉండేటప్పుడు సంవత్సరానికి ఒక కాయ కాసేదండి. ఇప్పుడు కింద వేసిన తర్వాత పర్లేదండి, కాయలు బాగానే వస్తూ ఉన్నాయి. ఆ కవర్ ఎందుకు కట్టానంటే ఎవరైనా చూస్తే కోసుకెళ్ళిపోతారని, దాంతోపాటు కోతులు కూడా ఎక్కువేనండి, కోసుకెళ్ళిపోతూ ఉంటాయి, కట్టాను. ఇది చూడండి, నేను ఇంతకుముందు చూపించాను కదా కాయలు, అవైతే అంటే ముందు 2 కాయలు వండేసామండి, అంటే కూర చేసేసాము. ఆ మిగిలిన కాయల్ని మీకు చూపిస్తూ ఉన్నాను. దగ్గర దగ్గర ఇవి ఒక 6 ఉన్నాయి కదండి, ఇంకొక 2 కాయలు, మొత్తం 8 కాయలు ఉన్నాయి. మళ్ళీ ఇవి కృష్ణాష్టమి నెక్స్ట్ డే నేను కర్రీ చేశానండి. దీంతోపాటు ఇంక 2 కాయలు కూడా ఉంటే అవి కూడా కోసేసి మొత్తం కలిపి కర్రీ చేసేసాను.
అన్ని కాయలు కోసేసి ఉంటానండి, కొన్ని కాయలే కోసుంటాను. కాకపోతే కోతులు వచ్చాయని చెప్పాను కదండి, అదైతే ఇంత పెద్ద కాయ ఉంది కదా, దీన్ని పట్టుకొని కొంచెం సేపు చూస్తూ ఉంది. అసలు ఏంటిది, ఏం కాయ అనుకుందో ఏమో మరి, దాన్ని తిప్పి తిప్పి చూస్తూ ఉండింది. బయట వెళ్ళే వాళ్ళు కోతులు వచ్చిన్నాయి, కాయలు కోసేస్తూ ఉన్నాయి అంటే మా మదర్ వెళ్ళి వాటిని కోసుకొచ్చేసారండి కాయల్ని. లేదంటే నేనైతే పెద్దవైన కాయలు మాత్రమే కోస్తాను, చిన్న కాయల్ని అలాగే ఉంచేస్తానండి. వీటిని గుత్తొంకాయ కోసమని కోసాను. అన్నీ కూడా చాలా లేతగా ఉన్నాయండి, ఇంత పెద్ద కాయలైనా కానీ. ఇది ఈరోజు చిన్న వీడియో అండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.